Kavali rural మండలం రుద్రకోట గ్రామంలో నిర్వహించిన ముగ్గుల పోటీలను కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తిలకించారు. మంగళవారం సాయంత్రం రుద్రకోటకు చేరుకున్న MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అక్కడ ముగ్గుల పోటీని తిలకించి విజేతలకు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రుద్రకోట ప్రజలు ఎన్నికలలో తనకిచ్చిన మెజార్టీని మరువలేనని వివరించారు. రుద్రకోటని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని, ప్రస్తుతం 40 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. వడ్డిపాలెంలో అన్ని ప్రాంతాలను సిమెంట్ రోడ్లతో నింపుతానని ఈ సందర్భంగా MLA పేర్కొనడం జరిగింది. అనంతరం ముగ్గుల పోటీల విజేతలతో పాటు కబడ్డీ విజేతలకు బహుమతులు అందజేయడం జరిగింది.
Side side రండి, లైట్. Okay sir. Okay sir. Okay sir.
ప్రజలందరికీ కూడా సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరి జీవితాల్లో ఈ సంక్రాంతి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, సుఖాన్ని, భోగభాగ్యాలను అన్నింటినీ కూడా దేవుడు మనకి ఇవ్వాలని మనసారా అందరినీ కూడా కోరుకుంటూ, 2024వ సంవత్సరంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ గ్రామం నన్ను హక్కున చేర్చుకుంది. నాకు ఎనలేని మెజార్టీని ఇచ్చిన ఊరు ఈ రుద్రకోట గ్రామం. అందుకే ఎలక్షన్ ముందే చెప్పాను, రుద్రకోట గ్రామాన్ని దత్తత తీసుకుంటాను, ఈ గ్రామంలో ఉండే ప్రతి సమస్యను పరిష్కరిస్తానని మీ గతంలో నేను మాటిస్తున్నా. మీరు మర్చిపోయారు లేదో కానీ నేను నిరంతరం కూడా ఈ ఊరు గురించి గుర్తుంచుకుంటూనే ఉన్నా. మొట్టమొదట ఈ గ్రామానికి సంబంధించి ఒక 40 లక్షల రూపాయల సిమెంట్ రోడ్లు ఇప్పుడే ఇవ్వటం కూడా జరిగింది. తొందరలోనే అది కూడా ప్రారంభించడం కూడా జరుగుతుంది. మీకు అందరికీ కూడా నేను ఒక MLAగా మీకు మాటిస్తున్నా, ఈరోజు కష్టాన్ని నమ్ముకున్న, కష్టం తప్ప సుఖం తెలియని మన వడ్డెర సంఘం ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ రోజు ముగ్గుల పోటీ కార్యక్రమానికి మా యూత్ అంతా చాలా స్ట్రాంగ్ గా స్టబన్గా ఉన్నారు యూత్ ఇక్కడ. కానీ వీళ్ళకి పెట్టిన పేరు కూడా ఫైరే, చాలా ఎక్కువ ఉంది ఫైర్. కాబట్టి ఫైర్ యూత్ ని నేను వాడుకుంటా. నాకు ఇప్పుడు యూత్ కనిపించలేదా? తప్పకుండా యూత్ అందరినీ కలుపుకుంటాను. నేను ఒక్కటే మాటిస్తున్నా, నెక్స్ట్ టైం అంటే within the 2 months or 3 months లో మొట్టమొదటి మీ వడ్డిపాలెంలో ఏ ఒక్క రోడ్డు కూడా మట్టి రోడ్డు లేకుండా మొట్టమొదటి తప్ప ఈ వడ్డిపాలెంకి ఇస్తానని మీకు అందరూ కూడా మాటిస్తున్నా. తప్పకుండా ఈ గ్రామంలో ఉన్నటువంటి వడ్డిపాలెంలో ఎక్కడైతే సందులు సందుల్లో కూడా రోడ్డు లేవో అన్ని రోడ్లకి సిమెంట్ రోడ్డు ఇచ్చే బాధ్యత మొదటి కర్తవ్యంగా ఫైర్ యూత్ కి నేను హామీ ఇస్తున్నా.